నమస్తే, Vannela TVకి స్వాగతం.
బేతాపల్లి గ్రామంలో ఘర్షణ. అనంతపురం జిల్లా గుత్తి మండలం బేతపల్లి గ్రామంలో ఓ చిన్నపాటి విషయానికి మాట మాట పెరిగి ఘర్షణకు దారితీసింది. ఈ ఘర్షణలో లోకేష్ తండ్రి నాగరాజుపై అదే గ్రామానికి చెందిన 10 మంది యువకులు కట్టేలు, రాళ్లతో దాడి చేసి గాయపరిచారు. ఈ దాడిలో నాగరాజుకు తీవ్ర గాయాలయ్యాయి. గాయపడిన అతన్ని చికిత్స నిమిత్తం గుత్తి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఈ సందర్భంగా బాధితుడు నాగరాజు మాట్లాడుతూ ఓ చిన్నపాటి విషయానికి మాట మాట పెరిగి ఘర్షణకు దారితీశారన్నారు. ఈ ఘర్షణలో తన కారు, బైకును రాళ్లు, కర్రలతో దాడి చేసి ధ్వంసం చేశారు. అదేవిధంగా తనపై కూడా దాడి చేశారని పోలీసులు ఇచ్చిన ఫిర్యాదులో పేర్కొన్నారు. ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. మరోసారి ఇలాంటి ఘటనలు జరగకుండా బేతపల్లి గ్రామంలో పోలీసులు బందోబస్తు ఏర్పాటు చేశారు. వీరిని రాష్ట్ర ఏపీఎంఆర్పీఎస్ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ అంజనా ప్రసాద్ పరామర్శించారు. ఎస్సీలపై జరుగుతున్న దాడులను ఖండించడం జరిగిందని, ఇలాంటి దాడులు పునరావృతం కాకుండా పోలీసులు గట్టి చర్యలు తీసుకోవాలని తెలిపారు.
రాళ్ళతో వేసినారు.
ఎన్ని గంటలు జరిగింది?
ఆ?
ఎన్ని గంటలు జరిగింది?
రాత్రి 12 గంటలకు.
రాత్రి 12. కారణం ఏమన్నా?
ఆ?
కారణం
కారణం ఏం లేదు. ఈ నాయనలు ఏదో బ్రో అంటే బ్రో అంటే వాళ్ళు మాది కూడా అని చెప్పి మా మాది పరకే వాళ్ళకి నువ్వు బ్రో అంటావా నువ్వు 10 మంది పోయాలని అది అని ఒక చిన్న గొడవ నుంచి ఆ బ్రో అన్నందుకు అది పిల్లల గలాట తీసుకొచ్చి నాకు వచ్చి రుద్దినారు. మా నాయన ఉండకూడదు అని, మా నాయన కార్లలో జరగకూడదు మా నాయన అని చెప్పి కారు ధ్వంసం చేసినారు, బైక్ ధ్వంసం చేసినారు.
యా ఊర్లో జరిగింది అనేది
Bethapalli
చేసినా
వస్తామన్నారు 10 గంటలకు సార్.
పోలీసు వాళ్ళకి ఫిర్యాదు చేశారు.
ఇంకా వచ్చి పోయినాడు హనుమంతప్ప సార్. మళ్ళీ 10 గంటలకు ఆ టైంలో వస్తామన్నారు. నాగరాజు,
డి నాగరాజు. పేరు ఊరు చెప్పు.
బేతాపల్లి గ్రామం.
Bethapalli, మా హస్బెండ్ పేరు నాగరాజు. బేతాపల్లిలో దగ్గరలోనే ఉప్పర్లపల్లి అని తేరు జరుగుతుంది అక్కడ. ఆ తేరులోనే చిన్న విషయానికి ఏదో బ్రో అని చెప్పి అన్నారు. మీరు మాదిగోళ్ళు, మీరు అట్లా అనకూడదు అని చెప్పేసి అక్కడ గలాట చేసుకొని ఇక్కడికి బస్ స్టాండ్లో బేతాపల్లికి వచ్చినారు. బేతాపల్లికి వచ్చిన తర్వాత మా పిల్లలను మేము బయట ఉన్నారేమో పిలుచుకొని వస్తామనే లోపల మా హస్బెండ్ని 10 మంది వచ్చి కట్టెలతోన రాళ్లతోన కొట్టి చాలా దారుణంగా కొట్టి మళ్ళీ ఇంటికి దూరి ఇంట్లో కారు బైకు మొత్తం ఉండేటివన్నీ పగలగొట్టి పోయినారు సార్. అసలు చెయ్యి ఇరగ్గొట్టినారు, కాలుకి దెబ్బలు, తలకాయ దెబ్బలు. అంటే మామూలుగా వాళ్ళు బోయళ్ళు, మీరు మాదిగోళ్ళు అన్న కాటికి మీరు మమ్మల్ని అట్లా బ్రో అనకూడదు అని చెప్పేసి చిన్న విషయానికి ఇంత పెద్ద చేసినారు. చంపడానికి వచ్చినాడు. మాకు ప్రాణహాని కూడా ఉంది. తర్వాత మేము అప్పుడు 100 కాల్ చేసి మా చేతిలో మొబైల్ కూడా లేకపోయిండే, ఇంట్లోనే పెట్టేసినాము. 100 కాల్ చేస్తే అప్పుడు మేము పోలీసుల సహాయంతో ఆ ప్రొటెక్షన్ ఇచ్చింటే ఇక్కడ దాకా వచ్చినాం. లేకపోతే బైకులు ఫాలో అయ్యి మమ్మల్ని ప్రాణహాని పెట్టేసినారు.
ఎన్ని గంటలు?
12:30కు జరిగింది. అందరూ నిద్రపోయినారు, ఎవ్వరు లేరు అసలు, ఇడిపించడానికి కూడా ఎవరు లేరు. ఒక్కడనే చూసుకొని కొట్టినారు. ఫైల్ చేయాలనుకున్నాం. ఓన్లీ మేము మాదిగొల్లం అనే ఉద్దేశంతోనే వాళ్ళు అంతమంది ఎప్పుడు గొడవ జరిగినా చిన్న విషయానికే కట్టలు కట్టలు ఒక 50-60 మంది దాకా వచ్చి ఇట్లా చేస్తా ఉన్నారు మా పైన.
నిన్నటి దినము బేతాపల్లి గుత్తి మండలం బేతాపల్లి గ్రామంలో ఉన్నటువంటి దళితులైనటువంటి బోయ నాగరాజుపై అగ్రకులాలు అంటే బోయ కులానికి చెందిన వారు దాదాపుగా 50 మంది ఏదో ఉప్పర్లపల్లిలో చిన్న తేరు జరుగుతుంది, ఆ తేరులో పోయి ఏదో చిన్న పిల్లలు ఏదో మాట అనుకున్న ఆ వర్షానికి దానికి ఏదో మాట మాట అనుకోవాలి కానీ ఇంటి మీదకి దాడికి చేసి హత్యాయత్నం చేసి చంపడానికి వచ్చేసి మొత్తం కారు ధ్వంసము, తర్వాత వచ్చేసి బైకు ధ్వంసము, కొట్టడము, రాడ్లతోన ఇనుప రాడ్లతోన కట్టెలతోన విధ్వంసకరము సృష్టించి కాలనీలో భయభ్రాంతులకు గురి చేయడం జరిగింది. మేము ఒకటే అడుగుతా ఉన్నాం, ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దళితులపై విపరీతమైన దాడులు జరుగుతూ ఉన్నాయి. ఈరోజు ఒక ఎమ్మెల్యే క్యాండిడేట్ పోయినసారి 2019లో ఎమ్మెల్యే క్యాండిడేట్గా మరి బోయగడ్డ అరుణ మరి ఎమ్మెల్యేగా పోటీ చేసి కొన్ని ఓట్లు కూడా సంపాదించడం జరిగింది. కాకపోతే ఈమె ఎదుగుదలను మరి ఆమె భర్త అయినటువంటి నాగరాజు ఎదుగుదలను ఓర్వలేక ఈ బీసీ కులానికి చెందినటువంటి బోయ కులస్తులు అతి దారుణంగా వందల మంది కాలనీకి వచ్చి భయభ్రాంతులకు గురి చేస్తూ కులం పేరుతో దూషిస్తూ కట్టెలతోన రాళ్లతోన అలాగే కారును ధ్వంసం చేస్తూ భయభ్రాంతులకు గురి చేస్తే 100 కాల్ చేసిన మన అరుణకుమారి 100 కాల్ చేసిన తర్వాత కూడా పోలీసులు రక్షణతో అక్కడి నుంచి బేతపల్లి నుంచి గుత్తి ప్రభుత్వ ఆసుపత్రికి రావడం జరిగింది. లేని పక్షంలో ఇతన్ని చంపేదానికి కూడా ప్రయత్నం చేశారు, చంపడానికి కూడా వచ్చారు. కేవలం చంపడానికే వాళ్ళ టార్గెట్ అంతా నారాయణ చంపాలనే ఉద్దేశంతో రావడం జరిగింది. కాబట్టి మా దళితులకు రక్షణ కావాలంటే ప్రభుత్వాలు వెంటనే వారికి కఠినమైన శిక్షలను విధించి వారిని వెంటనే SC/ST అట్రాసిటీని అమలు చేసి కేసుని పెట్టవలసిందిగా మేము కోరుతా ఉన్నాం.
మంది నన్ను కొట్టినారు.
నిన్న ఉరుసు ఉరుసు జరుగుతూ ఉంది.
కారు నాగరాజు
మన ఉరుసు దగ్గర పిల్లలు ఏదనుకున్నారు,
కారణం ఉరుసు దగ్గర ఏదో ఇట్లా కొట్టుకుంటూ పోతున్నారు బోయోళ్ళు. బ్రో తగులుతుంది బ్రో అన్నారు నా కొడుకులు. బ్రో అంటావాలే మాది కూడా అని చెప్పి గొడవ దిగినారు.
మమ్మల్ని నువ్వు బ్రో అంటావారా మాది నా
నీ కొడుకా?
బ్రో
కొడక
ఏం పేరు నీ కొడుకు పేరు?
బ్రో అంట లోకేష్ బ్రో అంటావాలే మాది కూడా, మీరు ఎంతవరకు అంతవరకు ఉండండి అని చెప్పినారు.
లోకేష్.
అని అంటే ఏం మనసులో మాట్లాడండి, అది ఆడ ఉరుసులో అది జరిగింది. అది ఏదో ఇంకా మాకు ఫోన్ వచ్చింది, ఇట్లా పిల్లలు ఏదన్నా అవుతుందేమో అని నేను దగ్గరకు వచ్చి ఇడిపిల్లని చూసినాను. ఊర్లోకి వచ్చినారు, వద్దు పోండి అప్ప మనకి గొడవలు వద్దు పోండి అని చెప్పినాను. చెప్పే లోపల ఒలే ఈ నేలను మొత్తం కొట్టేయాలి అని చెప్పినారు. మా నేలను కొట్టింటే పరిగెత్తిపోయినారు. నేను నన్ను ఓన్లీ చిక్కించుకొని వాళ్ళ ఆయన కానీ కొట్టాలి అని చెప్పినారు. 9 మంది కలిసి కొట్టినారు. 3 బైకులు వచ్చినారు. ఒక బైక్లో ముగ్గురు ముగ్గురు
నీకు ఒక్కటేనా వ్యాన్లు?
లేదు,
ఉండేది ఇక్కడే ఒక్కరిని చూసే ఇంకా ఆ పిల్లలు దొరకలేదు, పిల్లలు దొరకలేదు, వాళ్ళ ఆయన దొరికినాడు,
ఇంకో కొడుకు ఉన్నాడు ఇంకో.
ఎప్పుడు జరిగింది ఇది?
ఫస్ట్ వాళ్ళ ఆయన చంపేయండి అని రాత్రి 12 గంటలప్పుడు.
రాత్రి 12 గంటలకి నేను ఇంకా తప్పించుకొని పరిగెత్తి ప్రాణభయంతో పరిగెత్తి ఇంట్లోకి దాక్కుంటే నా బైకులు
వాళ్ళు రెండు మెయిన్ పేర్లు చెప్పు, రెండు మూడు పేర్లు.
వచ్చి సుధాకరు, కళ్యాణ్, కేశన్న మనవళ్ళు, రామాంజనేయుల మనవళ్ళు, ఇంకా మిగతా వాళ్ళు పట్టుకుంటే అందరూ వాళ్ళ పేర్లు నాకు కానీ పిల్లలు వాళ్ళ పేర్లు కొడతాంటే ఇంకా తప్పించు ప్రాణభయంతో
రాత్రి అంతగా ఐడియా లేదు పేర్లు, అంటే చూస్తే గుర్తుపడతాం. కొడతామని తప్పించుకున్న ప్రాణభయంతో
10 మంది, మొత్తం 10 మంది.
తప్పించుకో
తప్పించుకున్న ప్రయత్నం చేసినాడని.
ఇక్కడ 10 మంది మళ్ళీ కారుకి దాంట్లోకి అక్కడ ఓ 10-15 మంది పోయినారు. ఇంకా నేను ఇంకా తప్పించుకొని పారిపోయినాను. ఇంకా బండ్లు గిండ్లు పోతే వాళ్ళ ముందు బతకలరా అని ఇడిచిపెట్టే పిల్లలని వదిలే సామించి తొలపదామని వచ్చినా సార్ బయటికి. 12 గంటల తేరు అక్కడ చిన్న చిన్న జరుగుతుంది, ఏదో మాట వరకు చేసుకుంటారు. ఇంకా అంటే ఫోన్ చేస్తే పోండి మీ వాళ్ళ పోండి మనం మనం వద్దాం పోండి అని చెప్పినారు. దాని నుంచి పిల్లగాళ్ళకి ఇట్లా పోయే లోపల అంటే లైన్ చేద్దాం అని చెప్పి నన్ను 9 మంది దాకా బైక్లో వచ్చినారు. ఓ దాంట్లో ముగ్గురు ముగ్గురు వచ్చి బెదపల్లి సార్.
అంతా Bethapalli sir, అంతా బోయకులని వాళ్ళు యాక్చువల్ ఏం సార్, అది మన ఉరుసు జరుగుతుంది సార్ అక్కడ. ఎవరది ఉప్పర్లపల్లి తేరు జరుగుతుంది అక్కడ. ఏదో అనుకున్నారు, బోడగొండ తిరునాళ. ఆ తిరునాళ్ళలో ఏదో చిన్నగా పిల్లలు పోయింటారు, వాళ్ళు పోయింటారు. ఉప్పర్లపల్లి దగ్గర సార్ అది.
కారు అంతా
ఇంటికి రావాలి.